శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, పాడ్యమి తిథి, తర్వాత విద్య తిథి ఉంటుంది. ఈరోజు వైశాఖ మాసం మొదటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు శుభగ్రహాధిపతి అయిన నక్షత్రాధిపతి వచ్చి కృత్తికా నక్షత్రం, తదుపరి రోహిణి నక్షత్రం ఉంటుంది. ఈ కృత్తికా నక్షత్రానికి చంద్ర భగవానుడు తులారాశికి ఎనిమిదవ స్థానంలో స్థిరమయ్యారు, గురువుతో కలిశారు. ఏడో ఇంట్లో ఉన్నప్పుడు, మేషరాశిలో ఉన్నప్పుడు మనకు గురుచంద్రులు కలిస్తే గజకేసరి యోగం అని చెప్పుకున్నాం. చాలా చాలా గొప్ప విషయాలు, విజయాలు అన్నీ అందుకోవాలని ఎన్నో ప్రయత్నాలు ముందటి వారంలో మనం చెప్పుకున్నాం, ముందటి నెల. ఇవి ఈరోజు అదే చంద్రుడు గురువుతోనే కలిశారు, కానీ ఎనిమిదవ స్థానంలో కలిశారు. ఈ ఎనిమిదవ స్థానంలో చంద్రుడు వెళ్ళిన తర్వాత మూడు నక్షత్రాల యొక్క తొమ్మిది పాదాల్లో స్థిరమై ఉంటారు. ఇక్కడ చంద్రుడు అష్టమంలో ఉంటే చంద్రాష్టమ దోషం అని కూడా చెప్పబడుతూ ఉంటుంది. అందువల్ల వివాహనాల్లో పోయేటప్పుడు ఒకటి రెండు రోజులకు అతి వేగాన్ని ప్రదర్శించకుండా చాలా సున్నితంగా వెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైనా మనం అప్పులు తీసుకున్న చోట కానీ, మనం ఇవ్వాల్సిన చోట కానీ ప్రశాంత వాతావరణంగా మాట్లాడడానికి ప్రయత్నించాలి. మనోబలం, మనోధైర్యం, మనసులో కొన్ని ఆలోచనలని మనం ముందుగానే గ్రహించగలిగినప్పుడే ప్రశాంత వాతావరణం ఉండగలుగుతాం. గ్రహాలు అనుగ్రహము విషయాల్లోకి వచ్చేటప్పుడు తృతీయ స్థానంలో ఉన్న గ్రహాలు కానీ, అలాగే షష్టమ స్థానంలో ఉన్న గ్రహాలు, సప్తమ స్థానంలో ఉన్న గ్రహాల యొక్క ఫలితాల ప్రకారం ఎనిమిదవ ఇంట్లో చంద్రుడు వెళ్ళినప్పుడు మనకు అనేక విషయాల్లో అడ్డంకులు, మానసిక ఒత్తిళ్ళు, అలాగే ఆరోగ్య విషయం కానీ, డబ్బులు ఖర్చు అయిపోవడం, తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా తీసుకోవడం, ఇలాంటిదన్నీ కూడా మనోకారక విషయాల్లో ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో మీరు మొట్టమొదట గురువారం ఈరోజు దక్షిణామూర్తి గుడికి వెళ్ళి దైవదర్శనం చేసుకుంటే రాబోయే ప్రతి వారంలో గురువారం దక్షిణామూర్తి దైవ దర్శనం చేసుకున్న వారికి చిత్తా నక్షత్రంలో పుట్టిన వారికి మూడు నాలుగు పాదాల్లో తులారాశిధిపతి కలిగిన వారికి ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, ఆరోగ్యపరమైన సమస్యలు తొలగిపోతాయి. అలాగే స్వాతి నక్షత్రంలో నాలుగు పాదాలు కలిగిన రాహు నక్షత్రాధిపతి ఈ గురువు అష్టమంలోకి వెళ్ళినందువల్ల మనకు ఏదో తెలియని మానసిక ఒత్తిడి, ఇతరుల వల్ల ఇబ్బందులు, అలాగే బంధుమిత్రుల దగ్గర విరోధాలు ఏర్పడి ఉంటాయి. స్థిరాస్తుల విషయాల్లో కూడా మానసిక ఒత్తిడి అనేది ఉంటుంది. అందువల్లనే గురువుకు దక్షిణామూర్తి దైవ దర్శనం చేసుకుంటే మంచిది. అలాగే విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రాల్లో మూడు పాదాలు మాత్రమే తులారాశిధిపతులు అవుతారు. అందువల్ల తి తూ తే అనే అక్షరాలతోనే మొదలు పెట్టిన అక్షరాల్లో ఉన్న వారందరూ కూడా తులారాశికి. వీళ్ళకి గురువు ఎనిమిదిలో ఉండడం వల్ల కొంచెం సానుకూలంగా ప్రయాణం చేయగలుగుతారు. చంద్రుడితో కలిసినందువల్ల కొంచెం మనసు ప్రశాంత వాతావరణంగానే ఉంటారు. కానీ బయట సమస్యలని పరిష్కరించుకునేదానికి మొదటగా ముందు ఉండడం వల్ల ఇబ్బందులని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల తగు జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో సహకారంగా అందరితో ప్రయాణం చేయడం, ఎక్కువ సమయం కుటుంబం కోసం ఉండడానికి ప్రయత్నించండి. ఇది మూడు నక్షత్రాలు యొక్క తులారాశిధిపతుల యొక్క బలం బలహీనతలు కూడా మీకు వివరించాను. ఈరోజు కేతు గ్రహాధిపతి పన్నెండవ స్థానంలో ఉండి కుజుడు చే చూడబడితే ఎటువంటి గోచార ఫలితం ఉంటుందని మీకు వివరిస్తున్నాను. మీ తల్లి గారికి అనారోగ్యం బాధించవచ్చును, భాగ్య నష్టం సంభవించవచ్చును మరియు మీ ఉద్యోగం మార్పు అవకాశాలు ఉన్నాయి. అధికారమునందు ఉండువారు సమస్యల మూలం కావచ్చును. మీ తలపెట్టే కార్యక్రమాలు తరచుగా విఫల్యం ఉండగలరు. మీ నివాస గృహముని మార్చు అవకాశం కలదు. అంటే కేతువుని ఒక గ్రహాధిపతి కాకుండా రాహుగ్రహం, కుజగ్రహాధిపతి, బుధగ్రహాధిపతి కలిసి చూపు పడడం వల్ల ఈరోజు కొద్దిగా మానసికంగా కేతు యొక్క దుష్ప్రచారం అనేది మనకు కలుగడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే శుక్రుడు ఏడవ స్థానంలో ఉంటే ఎటువంటి శుభాలు ఇవ్వగలుగుతున్నాడు? శుక్రుడు యొక్క ఇరవై రెండు డిగ్రీలు సంపూర్ణంగా ఉండడం వల్ల ఎట్టి ప్రయత్నములు లేకుండా ధనార్జన ఉండగలదు. జీవిత భాగస్వామి మరియు సంతాన సుఖం పొందుదురు. ప్రత్యర్థులు ఎవరైనా ఉండిన యెడల వారిపై ఆధిపత్యం వహించగలరు. పేరు ప్రతిష్టలు పొందుదురు మరియు మీ కోరికలు నెరవేర్చుకొందురు. ప్రయాణాలకు అవకాశాలు ఉన్నాయి. అంటే శుక్రుడు ఏడో ఇంట్లో ఎప్పుడైనా కానీ తులారాశికి అధిపతి అయిన వ్యక్తి శుక్రుడు. అలాగే చాలామంది తులారాశిధిపతులు కలిగిన వారికి ఒక అదృష్టం ఏమంటే డైమండ్ రింగ్ అనేది తులారాశి వారి వేసుకోవచ్చు.
అది ఫోర్ సెంట్స్ అలా ఉండే దాన్ని మీరు ఒక రెండు సెంట్లు ఉంటే కూడా వేయించుకోవచ్చు. ఒరిజినల్ కాకపోయినా మధ్యతరం ఉన్న ఎటువంటిదైనా ఒక చిన్న డైమండ్ అనే ఒక రాయి ద్వారా మనం వేసుకోవడం వల్ల కూడా కొన్ని గ్రహాల దోషాలు కూడా తగ్గడానికి అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈరోజు రవి ఏడవ స్థానంలో ఉంటే దాని యొక్క ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల రాజకీయ నాయకులకి చాలా వరకు మెరుగైన ఫలితం ఉంటుంది. అది పదమూడవ తారీఖు వరకు కూడా ఎలక్షన్ రోజు సూర్యుడు ఉచ్చస్థానంలోనే ఉండడం, అలాగే శుక్ర భగవానుడు కూడా ఉండడం చాలా వరకు కష్టంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా శుభ ఫలితాలను కూడా రాజకీయ నాయకులు కూడా ఎదురు చూడవచ్చు. అలాగే చాలా వరకు వాళ్ళకి సహకరించే గ్రహాలు కొన్ని బలంగా ఉండడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు విజయ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈరోజు రవి యొక్క ఏడవ స్థానంలో ఆప్తులు మరియు జీవిత భాగస్వాములు కొన్ని వాదాలు వాదములు ఉండవచ్చును. ఆహారం నియమాల్లో పాటించాల్సి వస్తుంది. అలాగే కొన్ని విషయాలు కృంగిపోవటం మళ్ళా ఇబ్బందికరమైన ఆలోచనల ద్వారా ఇబ్బందికరం ఉంటుంది. వ్యయంలో అధికంగా ఉండడం మరియు ధన నష్టం ఉండవచ్చు. పిల్లలు అనారోగ్యం కలగవచ్చును. పై అధికారులు గూర్చి భయం వలన మనసునందు ఆందోళన ఉండగలదు. ప్రభుత్వం నుండి లాభసాటిక ప్రయోజనాలు ఉండగలదు. అలాగే ఈరోజు IT రంగంలో ఉన్నవారు ప్రశాంత వాతావరణంగా చాలా చాకచక్యంగా ఈరోజు శ్రమతో కూడిన పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మీ ఆరోగ్యం, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా కుటుంబ సభ్యులు కూడా కొద్దిగా ఇబ్బందికరంగా మాట్లాడేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ ఒక్క రెండు రోజుల వరకు చంద్రాష్టమ దోషం ఉండడం వల్ల ప్రశాంత వాతావరణంగా ఉండండి. దైవ అనుగ్రహ పూజల్లో దక్షిణామూర్తి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి ఈరోజు సానుకూలంగానే ప్రయాణం చేస్తూ ఉంటారు. చాలా అధికంగా శ్రమ కూడిన పనుల్లో విజయ అవకాశాలు కూడా కలుగుతుంది. కొన్ని ఇబ్బందులకరమైన వార్తలు వింటారు. దానివల్ల మానసిక ఒత్తిడి ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పై అధికారులు యొక్క అకస్మాత్తుక తనిఖీలు ఏర్పరచడానికి ప్రయత్నాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. అలాగే విద్యార్థులకి ఈరోజు మధ్యతరమైన విషయం ఉంది. అలాగా చి మీరు మీ కుటుంబ సభ్యులు పెద్దవాళ్ళ సలహాలతో ఈరోజు విద్య విషయంలో అనుకూలం ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈరోజు శుభకరం. మేము ఒక పరిహారం చెప్తున్నాము. తులారాశి వారి కుటుంబీకులకి అందరూ అందరూ బాగుండాలి అనుకున్నప్పుడు ఈరోజు దక్షిణామూర్తికి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. గోత్రనామాలతో మీ యొక్క పేరు ద్వారా మీరు పూజలు చేయించుకోండి. అలాగే దక్షిణామూర్తికి వెళ్ళేటప్పుడు ఆకు, వక్క, అరటిపండు, పువ్వులతో సహా ఆయన సమర్పించవచ్చు. అలాగే బుడ్డ శనగలు నానబెట్టి నూట ఎనిమిది మాల చేసి వేసిన వారి ప్రతి కుటుంబానికి తులారాశి వారికి మంచి జరుగుతుంది.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.